సమ్మర్ వచ్చేసింది. మన మొక్కలకి ఎక్కువ ఎక్కువ మోతాదులో ఎక్కువ న్యూట్రిషన్స్ ఉన్న ఫర్టిలైజర్స్ అండ్ చాలా తక్కువ టైంలో అయ్యే విధంగా, ఎక్కువ రోజులు మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో ఉండే విధంగా ఒక మంచి 100 to 100% nutritions అనేవి మొక్కలకు అందే విధంగా ఈరోజు ఫర్టిలైజర్ అనేది ఉండబోతుంది. సో ఈ ఫర్టిలైజర్ అనేది మీరు రెగ్యులర్గా ప్రిఫర్ చేసి ఇవ్వచ్చు అండ్ రెగ్యులర్ ఫర్టిలైజర్స్లో దీన్ని మీరు యాడ్ చేయొచ్చు. ఈ ఫర్టిలైజర్ తర్వాత మనం ఏమైతే ఫ్రూటింగ్ ఫర్టిలైజర్స్, ఫర్దర్ ఫర్టిలైజర్స్ ఉంటాయో సో వాటన్నిటిని కూడా మనం కంటిన్యూ చేసుకున్నట్లయితే ఈ సమ్మర్ అంతా కూడా మన మొక్కలు ఇలా అద్భుతంగా ఫ్లేవర్ గ్రోతింగ్ని చూస్తున్నారు కదా ఈ వీడియోలో. సో అంతే అద్భుతంగా ప్రతి ఇంట్లో కూడా గ్రీనరీ అనేది స్ప్రెడ్ అయ్యి ఫ్లేవర్స్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ కూడా గ్రోత్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనము మన మొక్కల యొక్క పూర్తిగా హెల్దీనెస్ కోసం రెగ్యులర్ ఫర్టిలైజర్స్ అండ్ సమ్మర్కి ముందు మనం కొన్ని కొన్ని జాగ్రత్తలు అనేవి తీసేసుకుంటూ ఉండాలి. ఇలా గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ అవ్వడానికి, బంచెస్ ఎక్కువ రావడానికి, బర్డ్స్ హెల్దీగా గ్రోత్ అవ్వడానికి, ఓకేనా? సో ప్రీవియస్ వీడియోస్లో స్టార్టింగ్ మనం తీసుకోవాల్సిన కేర్ అంతా కూడా మనం మాట్లాడేసుకున్నాము. అదేవిధంగా మన మొక్కలలో సాయిల్ భాగంలో ఎక్కువ పర్సంటేజ్ కిచెన్ వేస్టేజెస్ కనుక మనం ఇచ్చేసినట్లయితే మొక్కలు అనేవి సమ్మర్ అంతా హెల్దీ న్యూట్రిషన్స్ని తీసుకోగలుగుతాయి. ఒక 2 మంత్స్ వరకు మనం బూస్ట్ రూపంలో కాకుండా ఫర్టిలైజర్స్ రూపంలో ఎక్కువ లిక్విడ్ రూపంలో ఇవ్వడం వల్ల మొక్కలు అనేవి హెల్దీగా ఉంటాయి. సో మనకి సమ్మర్ ముందే ఫిబ్రవరిలోనే మనము ఎక్కువ కిచెన్ వేస్టేజెస్ని ఇస్తూ ఉండాలి. అంటే మొక్కల యొక్క మట్టి భాగం ఎక్కువ న్యూట్రిషన్స్ని తీసుకోవడానికి మనం ఎప్పుడైతే రిపోర్టింగ్ చేసే ప్రాసెస్లో సాయిల్ మిక్సింగ్ యాడ్ చేసేసుకుంటామో సో అవి కొన్ని నెలల వరకు మాత్రమే ఉండిద్ది. సమ్మర్లో ఇంకా ఎక్కువ న్యూట్రిషన్స్ మనం గెయిన్ చేసుకోవాలి కాబట్టి కిచెన్ వేస్టేజెస్ని మన మొక్కలకి ఫిబ్రవరి నెలలో నుంచి, అంటే జాన్ స్టార్ట్ అయిన నుంచి మనం ఇచ్చేసుకున్నట్లయితే కంపోస్ట్ అనేది త్వరగా రెడీ అవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మనం ఎక్కువ కంపోస్ట్ సాయిల్ భాగంలో ఇచ్చే అవసరం లేకుండా లిక్విడ్ ఫామ్లో ఫర్టిలైజర్స్ అనేవి రెగ్యులర్గా ఇచ్చే విధంగా చూసేసుకుంటే ఈ సమ్మర్కి వచ్చేసరికి పూర్తిగా ఎన్ని టైప్ ఆఫ్ ప్లాంట్స్ అనేవి హెల్దీగా ఉండడం జరుగుతాయి. ఓకేనా? నెక్స్ట్ మన పూల మొక్కలన్నిటికీ కూడా ఫ్లవర్స్ ఎక్కువగా రావడానికి పొటాషియం ఎక్కువ పర్సంటేజ్లో ఉండే విధంగా చూసుకోవాలి. అదేవిధంగా ఓన్లీ పొటాషియమే కాకుండా ఎక్కువ భాగం nitrogen, phosphorus, zinc, iron, magnesium, so fibre గుణాలు ఉన్న, అంటే పిండి పదార్థాలు ఎక్కువగా ఉన్న ఫర్టిలైజర్స్ని యూటిలైజ్ చేసేసుకోవడం మూలంగా మనకి ఫ్లవర్ గ్రోతింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఫ్లవర్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటేబుల్స్ కానివ్వండి. ముందుగా మీరు గమనించవలసిన ఒక విషయం, మనం ఏమైనా ఒక ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుతున్నామంటే అది ఓన్లీ సమ్ ఫ్లవర్ ప్లాంట్స్ కనే కాదు, ఆల్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్ ప్లాంట్స్కి, ఇంకా వెజిటేబుల్ ప్లాంట్స్కి, ఫ్రూట్ ప్లాంట్స్కి అన్నిటికీ కూడా వర్క్ అవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క మొక్కకి మీరు ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వచ్చు. ఇలా ఎక్కువ మోతాదులో స్టెమ్స్ అనేవి రావడం, సైడ్ బ్రాంచెస్, సైడ్ స్టెమ్స్ అనేవి ఎక్కువ గ్రోత్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. సో ఇప్పుడు మనకి ఇది మార్చ్ స్టార్ట్ అయిపోయింది, కొన్ని డేస్ అనేవి గడిచిపోయాయి. ఇప్పుడు ప్రూనింగ్, స్టెమ్ కటింగ్స్ అవన్నీ కూడా మనం చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ సాయిల్ భాగంలో ఎక్కువ పర్సంటేజ్ న్యూట్రిషన్ గుణాల్ని అందించడమే ఈ సమ్మర్ అంతా కూడా మనం చేయాల్సిన వర్క్ ఈ మంత్ మొత్తం కూడా. దీనికి ముందు మనం అన్ని ప్రిపరేషన్స్ అనేవి చేసేసుకున్నాము. సో అన్ని గుణాలు కలగలుపుకొని ఉన్న మంచి సంజీవని లాంటి టానిక్ అనేది మనం ఈరోజు ప్రిపేర్ చేసేసాము ఫర్మెంటేషన్ ప్రాసెస్లో. సో అది ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూసేసుకుందాం రండి. సో వీడియోని లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయొద్దు. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఫర్టిలైజర్ ఏంటో చూసేసుకుందాం రండి. దాని తర్వాత వాటి యొక్క రిజల్ట్ ఎలా ఉన్నాయి, ఫ్లేవర్స్ అవన్నీ కూడా మనం ఫైనల్ వీడియోలో తెలుసుకుందాము. చాలా సింపుల్ 100% న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫర్టిలైజర్ ఇదండి. అన్ని రకాలు మనం న్యూట్రిషన్స్ గురించి చెప్పుకుంటా పోతే లైక్ ప్రోటీన్స్, వైటమిన్స్, ఫైబర్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ అయ్యి ఉండడం జరుగుతుంది. ఇవి వచ్చేసి ఇందులో వెజిటేబుల్ వేస్టేజెస్ అన్నీ పీల్సే, వెజిటేబుల్ వేస్టేజెస్, ఫ్రూట్ పీల్స్ వేసేసుకున్నాను. ఒక చిన్న ముక్క బెల్లం వేసేసుకొని 2 litres of water, rice water, అది కూడా రేషన్ రైస్ ఉంటుంది కదా, సో రేషన్ రైస్ కడిగిన వాటర్ అనేది యాడ్ చేసేసాను. 3 డేస్ వరకు ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేశాను. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది మొత్తం కూడా బ్యాక్టీరియా అనేది యాడ్ అవ్వడం జరిగింది. ఇది మొత్తం కూడా టోటల్గా good bacteria and smell wise కూడా చాలా మంచిగా, అంటే రిఫ్రెష్నెస్. ఇందులో ఫ్రూట్స్ వచ్చేసి మనం ఆరెంజెస్ యాడ్ చేసాము అండ్ pH levels కోసం యూజ్ చేసి అయిపోయిన లైమ్ అనేది మనం యాడ్ చేయడం జరిగింది. ఇందులో టోటల్గా వచ్చేసి హాఫ్ లైమ్, ఇదిగోండి హాఫ్ లైమ్ యూజ్ చేసేసింది. దాని తర్వాత ఆరెంజ్ పీల్స్, ఒక ఆరెంజ్ పీల్స్ చిన్న చిన్నవి అండ్ ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసేసుకోవడం మూలంగా చూడండి మనకి ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పీల్స్, తర్వాత కీరదోసకాయ పీల్స్ వేసేసుకున్నాము. వేసేసుకుని నార్మల్ వాటర్ అండ్ ఇంత చిన్న ముక్క బెల్లం అనేది యాడ్ చేశాను. మార్నింగ్ టు ఈవినింగ్ మిక్స్ చేయడం జరిగింది. 3 డేస్ ఫర్మెంటెడ్ ప్రాసెస్ అనేది జరిగింది. దీనికి చూడండి మనకి ఎంత లిక్విడ్ అనేది ఫామ్ అయిందో మీరు చూడొచ్చు.
ఇందులో మనం బెల్లం కూడా యాడ్ చేయడం మూలంగా సో లిక్విడ్ అనేది ఎంత థిక్గా రెడీ అయ్యింది మీరు చూడొచ్చు. అండ్ ఇందులో వచ్చేసి టోటల్గా ఈ 3 ఇంగ్రీడియంట్సే. దీన్ని ఫర్మెంటెడ్ ప్రాసెస్కి మనం 3 డేస్ పెట్టేసుకున్నాము. ఫర్మెంటెడ్ ప్రాసెస్ లేకపోయినా మీరు మార్నింగ్ అనేది ఇలా ప్రిఫర్ చేసేసుకొని ఈవినింగ్ టైమ్స్లో 1:5 రేషియోలో మన పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, కూరగాయ మొక్కలకి ఇచ్చేసినట్లయితే మొక్కలు అనేవి ఈ సమ్మర్లో చాలా మంచిగా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. అండ్ ఫస్ట్ స్టెప్ ప్రాసెస్ అనేది మీరు ఫాలో అవ్వాలి. సాయిల్ భాగంలో కిచెన్ వేస్టేజెస్ ఎక్కువగా కంపోస్ట్ రూపంలో ఇవ్వడం జరగాలి. అలా జరిగిన తర్వాత మాత్రమే ఈ లిక్విడ్స్ అనేవి సమ్మర్ అంతా కూడా మంచిగా హెల్దీగా వర్క్ అవ్వడం జరుగుతాయి, మొక్కలు అనేవి గ్రోత్ అవుతాయి. ఓకేనా? సో సాయిల్ భాగం సారవంతం చేసేసుకున్న తర్వాత లిక్విడ్స్ అనేవి ఇవ్వండి. ఓకేనా? సో ఇప్పుడు ఈ మీ రెడీ అయిపోయిన లిక్విడ్ మొత్తాన్ని కూడా 1:10 రేషియోలో ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇది టోటల్గా 3 డేస్ ఫర్మెంటెడ్ ప్రాసెస్ అయింది కాబట్టి 1:10 రేషియో. నార్మల్గా 1 డేకి మీరు తీసేసుకున్నట్లయితే 1:5 రేషియో. దీనికి వచ్చేసి మీరు ఆఫ్టర్ 2 డేస్ 3 డేస్ కంటిన్యూ చేయొచ్చు అండ్ రెగ్యులర్గా చేసేసుకోవచ్చు. ఫర్మెంటెడ్ ప్రాసెస్ లేకపోయినట్లయితే, ఫర్మెంటెడ్ ప్రాసెస్ మీరు చేసుకున్నట్లయితే 2-3 డేస్కి ఒకసారి మన మొక్కలకి అందిస్తూ ఉండండి. ఫ్రూట్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఇవి చాలా చాలా హెల్దీగా అంటే ఒక రిఫ్రెష్నెస్, హెల్దీనెస్ అనేది ఇవ్వడం జరుగుతాయి మొక్కలకి. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి నేను నార్మల్ వాటర్ తీసేసుకున్నాను. ఇది వచ్చేసి 1 లీటర్ డబ్బా. ఇందులో మనము టోటల్గా ఇందులో మనము తీసేసుకోవాల్సింది ఏమీ లేదండి. వేస్టేజెస్ అనేది వేస్ట్ చేయకుండా ఉంచేస్తే మనకి కొంచెం కంపోస్ట్ అనేది కూడా రెడీ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో ఇలాగా 1 లీటర్ ఆఫ్ వాటర్ని మనం ఇక్కడ వచ్చేసి 10 లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేయడం జరుగుతుంది. చాలా థిక్గా ఉంది ఈ లిక్విడ్ అనేది. మీరు ఈ వాటర్ కలర్ అనేది చూడొచ్చు. పూర్తిగా 1 లీటర్ ఆఫ్ వాటర్ 10 లీటర్స్ of వాటర్కి పూర్తిగా చేంజ్ అయిపోవడం జరిగింది. ఓకేనా? సో ఇది వచ్చేసి ఈ నిమ్మ చెక్క అనేది మీరు తీసేసేయండి. సో ఇలాగా మనకి ఒక మంచి రిఫ్రెష్నెస్ డ్రింక్ మన మొక్కలకి రెడీ అయిపోయింది. ఇంకో 1 లీటర్ ఆఫ్ వాటర్ అనేది ఉంది. ఈ ఇంకో 1 లీటర్ ఆఫ్ వాటర్లో 10 litres of normal water add చేసేసుకొని మన మొక్కలకి ఇచ్చేసుకుందాము. ప్రెసెంట్ ఇవన్నీ కూడా మన సాయిల్ భాగంలో ఇచ్చేసుకుందాము. సో ఇలా కొత్త లీవ్స్ అనేవి రావడానికి, హెల్దీగా ఉండడానికి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతాయి ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా. ఇలాగా మన మొక్కలన్నిటికీ కూడా ఎంత మోతాదులో అవసరమో అంత మోతాదులో మాత్రమే ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఇచ్చేసుకుంటూ ఉండాలి. ఫర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు పూర్తిగా పీల్చుకోవాలి. అలాంటప్పుడే ఇందులో ఉన్న న్యూట్రిషన్స్ అనేవి మన మొక్కలకి అందడం జరుగుతాయి. సరేనా? సో మనము ఎంతో హెల్దీగా ఫర్టిలైజర్స్ అనేవి ప్రిపేర్ చేసేసుకొని దాన్ని వేస్టేజెస్ చేయడం మూలంగా మనకి యూజ్ అంటూ ఏమి ఉండదు. ఓకేనా? సో మన ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మొక్క సాయిల్ భాగంలో వెళ్లకుండా బయటకి వెళ్ళినప్పుడు మన మొక్క తీసుకోవాల్సిన న్యూట్రిషన్స్ అనేవి మన మొక్కలకి అందవు. కాబట్టి వాటరింగ్ చేసే ప్రాసెస్లో కూడా మీరు జాగ్రత్తగా చూసి వాటరింగ్ అనేది చేయండి. ఇలాగా మనము అన్ని మొక్కలకి ఈ వాటర్ అనేది చేసేసుకుందాము. సమ్మర్ వచ్చేసరికి మనకి ఎక్కువ సాయిల్ భాగము పొడిగా ఉండేటట్టు మాత్రం చూడొద్దు, తడిగా ఉన్నప్పుడే వాటరింగ్ అనేది చేస్తూ ఉండండి. ఇలా అన్ని మొక్కలకి ఇచ్చేసేయచ్చు. సో నేను అన్ని మొక్కలకి వాటరింగ్ చేసేసి మీతో కలుస్తాను. వాటరింగ్ ప్రాసెస్ అయితే అయిపోయిందండి. ఇంకా దీని నుంచి వచ్చిన బెనిఫిట్స్ అండ్ రిజల్ట్ మొత్తం కూడా చూసేసేయండి. ఎన్ని ప్లాంట్స్కి మీరు ఇచ్చేసేయచ్చు. ఇక్కడ మీరు గులాబీ పువ్వులు చూడొచ్చు, అదేవిధంగా మందారం పువ్వులు చాలా చాలా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. సమ్మర్లో కూడా అంటే మనకి కొన్ని కొన్ని సీజన్ వైజ్ వస్తాయి. ఎస్పెషల్లీ మందారం ఫ్లవర్స్ అనేవి సీజన్ వైజ్ రావడం జరుగుతూ ఉంటాయి. అది అంతా అపోహ. మీరు మన ఛానల్ స్టార్టింగ్ నుంచి ఫాలో అయినట్లయితే any season, any month, winter కానివ్వండి, రైనీ కానివ్వండి, సమ్మర్ కానివ్వండి, ఎనీ డే మన మొక్కలకి ఫ్లవర్స్ అనేవి ఉండడం జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూడొచ్చు, జస్ట్ ఇవి స్టెమ్స్తో మనం పెంచేసుకున్నాము. ఈ స్టెమ్స్కే ఎంత పెద్దగా గుబురుగా వచ్చేసి ఫ్లవర్స్ ఎంత అందంగా వచ్చున్నాయి అనేది మీరు చూస్తూనే ఉన్నారు ఈ వీడియోస్లో. స్టెమ్స్తో కూడా మనము ఓన్లీ ఆర్గానిక్గా బయట నుంచి ఎటువంటి కెమికల్స్ యాడ్ చేయని ఫర్టిలైజర్స్, ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకుండా మనము ఇంట్లోనే చీపెస్ట్గా వచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్తో స్టెమ్స్తో కూడా మనము ఇంత హెల్తీగా గ్రో చేసుకోవచ్చు అనేది మన ఛానల్లో మీరు చూడగలుగుతున్నారు. సో ఈ టైప్ ఆఫ్ గ్రోత్నెస్ కావాలి అంటే మీరు కంపల్సరీగా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేదే ప్రిఫర్ చేయాలి. సో అవన్నీ కూడా మన ఛానల్లో ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. ఎన్నో రకాల వేస్టేజెస్తో చాలా చాలా రకాలుగా మనము ప్రిపేర్ చేసి ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో అవన్నీ కూడా వన్స్ ఛానల్ని విజిట్ చేసి పూర్తిగా చూడండి, సరేనా? సో మనం ఫ్లవర్స్ అన్నీ కూడా చూసుకుంటున్నాం కదా. ఈ ఫ్లవర్స్ అన్నిట్లో మీకు ఏ ఫ్లవర్స్ నచ్చాయో కూడా కామెంట్ చేయండి. ఫ్లవర్స్ అన్నీ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఫర్దర్గా ఇలాంటి చాలా చాలా తక్కువ టైంలో ఎక్కువ గ్రోత్ని తీసుకునే ఫర్టిలైజర్స్ అనేవి మీరు ఈజీగా చూడొచ్చు, ఓకేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. గార్డెనింగ్కి రిలేటెడ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మనము స్టార్టింగ్ నుంచి వీడియో తీసేసుకుంటున్నాము అండ్ ఫ్లవర్స్ అవన్నీ కూడా చూడండి ఎంత అద్భుతంగా చూసుకున్నాము. బట్ నేను ఇప్పటి వరకు కూడా ఒక ఫ్లవర్ అనేది చూడలేదు. పైకి ఉంది, నేను అసలు చూడని కూడా చూడలేదు ఇటు నుంచి వచ్చినప్పుడు.
చూడడం జరిగింది. సో మనం దగ్గర నుంచి వెళ్ళి చూసేసుకుందాము. అండ్ ఇటు సైడ్ నుంచి కూడా ఒక లుక్, మన చిన్ని నందనవనం అనేది ఆ గ్రీనరీలో కలర్ఫుల్ ఫ్లవర్స్ అనేవి చాలా చాలా బాగున్నాయి కదా. సో నాకైతే చూస్తుంటే అలానే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. సో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇటువంటి ఫ్లవర్స్ మీ దగ్గర ఉంటే కామెంట్ చేయండి. సో మనము ఫైనల్గా ఇదిగోండి ఇక్కడ కూడా మనము చూసుకోనే లేదు. సో మనకి ఎంత ఎత్తుకి ఎదిగిపోతుంది ఈ మొక్క అనేది. సో అక్కడ కూడా చాలా హైట్కి ఉండడం జరిగింది. సో ఇదిగోండి మనకి ఫ్లేవర్, అండ్ అక్కడికి వెళ్ళి మనం ఆ ఫ్లేవర్ని కూడా చూసేసుకుందాము. సో ఇదిగోండి చూసారా. సో ఇది ఇంకా మన పింక్ ఫ్లేవర్స్ ఇవన్నీ కూడా, సరేనా. సో గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా షేర్ చేయండి. మీకు అందరికీ అందుబాటులో ఉండే ఫర్టిలైజర్స్ గురించి మీరు అడిగే క్వశ్చన్స్కి పూర్తిగా రిలీఫ్, అంటే మొక్కలకి హెల్దీనెస్ ఇచ్చే విధంగా మనకి సొల్యూషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది మీ అందరికీ, ఓకేనా. సో మళ్ళీ కలుద్దాం.